హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని మిషన్తోనే యాడ్ చేశాను. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ని 12వ నంబర్ థ్రెడ్తో ఇలా రెడీ చేసుకున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి ఈ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ మనకి ఎంత అయితే కావాలో అంత క్రాస్ పీస్ 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకొని మధ్యలో 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ నేను క్రింది వైపున స్ట్రైట్ పీస్ 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మనం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున ఈ స్ట్రైట్ పీస్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఈ బెల్ట్ పైనే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద అస్సలు స్టిచ్ వేయకూడదు. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు నీట్గా ఈ నడుం బెల్ట్ పైనే స్టిచ్ అయితే రావాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ప్రతి దగ్గర నెయిల్తో రబ్ చేసుకోండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి వచ్చేలా మార్క్ చేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా తీసుకోవాలి. ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేయడం వల్ల మనకి బ్యాక్ నెక్ షేప్ ఉంది కదా, రౌండ్ షేప్, అది షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అందువల్ల క్రింది వైపుకి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో క్రాస్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనం రెండు డాట్స్ని ఒకే హైట్ ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే బ్యాక్ సైడ్ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. అంటే మన లేడీస్కి నడుం దగ్గర సన్నగా ఉంటుంది కాబట్టి ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది ఇలా డాట్స్ని స్టిచ్ వేయడం వలన. డాట్స్ని స్టిచ్ వేసి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ డాట్స్ కరెక్ట్గా మధ్యలోకి వస్తాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ని మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. మనకి ఇచ్చింది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒక్క పాయింట్ ఎక్కువ లూజ్ తీసుకున్న ఇబ్బంది ఏమీ ఉండదు. అంటే మనం స్టిచ్ చేసేది liningblouse కదా, మనకి ఇచ్చింది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒక్క పాయింట్ ఎక్కువ లూజ్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది నేను కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్ సెకండ్ క్లాత్ మీద కూడా ఇలా వచ్చేలా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ఇలా నోట్ చేసుకొని ఒక క్లాత్కి డాట్స్ని ఎలా అయితే మార్కింగ్ ఇచ్చానో సెకండ్ క్లాత్కి కూడా డాట్స్ని ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. అంటే మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ ఒకే విధంగా డాట్స్ని స్టిచ్ చేయడానికి ఈజీ అవుతుందన్నమాట. మీరు అంటూ ఉన్నారు కదా, ఒక ఫ్రంట్ పార్ట్కి ఏమో బాగా వస్తున్నాయి డాట్స్ అనేది, రెండో ఫ్రంట్ పార్ట్ షేప్ అవుట్ అయిపోతుంది అని. ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఒక ఫ్రంట్ పార్ట్కి మీరు డాట్స్ని ఎలా అయితే మార్కింగ్ చేశారో రెండవ క్లాత్కి కూడా కరెక్ట్గా అదే విధంగా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా డాట్స్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ డాట్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ రెండో డాట్ని పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోండి. మీరు బిగినర్స్ అయితే మీకు స్టిచ్ వేయడం ఇబ్బందిగా ఉంది అనిపిస్తే క్రాస్గా లైన్ని డ్రా చేసుకొని స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ మూడో డాట్ని కూడా పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేయగానే రైట్ సైడ్కి ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి, లేదు షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడానికి ముందు క్రింది వైపున మీకు ఒరిజినల్ క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ తీసుకోండి. సపోజ్ లేదు అంటే ప్యాంట్ క్లాత్ తీసుకోండి. ప్యాంట్ క్లాత్ కూడా లేదు అంటే కాటన్ క్లాత్ ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. షేప్ బెల్ట్ చెస్ట్ది క్రిందికి జారకుండా మనకి ఫిట్గా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున మనం లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఆ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. కరెక్ట్గా ఎదురెదురుగా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అంటే నేను టక్స్ ఇస్తాను కదా, ఆ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా ఇలా ట్రిమ్ చేసుకోండి. లేదంటే క్రింది వైపున కొంచెం లావుగా ఉంటుందన్నమాట. మనం ఖర్చు ఎంతైతే ఇచ్చామో ఆ ఖర్చుని కరెక్ట్గా తీసుకొని నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ని ఇటువైపుకి లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకోవాలి. అంటే పై వైపుకి ఒరిజినల్ క్లాత్ వస్తుంది, లైనింగ్ క్లాత్ ఏమో బాడీకి టచ్ చేయాలా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఎక్కడా లాగొద్దు, ఇలా ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ చివరికైనా స్టిచ్ వేసుకోండి, కొంచెం ఒక పాయింట్ వదిలేసైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం.
నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేయడం వలన ఫినిషింగ్ చాలా బాగుంటుంది. లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ కుట్టు అయితే వేస్తున్నామో రెండో షేప్ బెల్ట్కి కూడా అదే కుట్టు వేసుకోవాలి. అలా స్టిచ్ వేయడం వలన రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా వస్తాయి. అలాగే ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటామన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేటప్పుడు ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేయగానే ఒకసారి హైట్ చూసుకోవాలి. షేప్ బెల్ట్ రెడీ అయ్యాక ఇంకొకసారి రెండు front parts shape belt height చూసుకోవాలి. షేప్ బెల్ట్ని యాడ్ చేశాక కూడా ఒకసారి రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ని యాడ్ చేశాక ఖచ్చితంగా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా రెండు షేప్ బెల్ట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఈ ఒరిజినల్ క్లాత్, ప్యాంట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసేయాలి. లైనింగ్ క్లాత్ మాత్రమే ఉంటుందన్నమాట. ఒక షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండో షేప్ బెల్ట్ కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, రెండు టక్స్ పాయింట్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. కొంచెం మీకు ఎక్కువ తక్కువలు ఉందనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసేయండి. లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఒక ఫ్రంట్ పార్ట్ పొడవు, ఒక ఫ్రంట్ పార్ట్ షార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి మనం షేప్ బెల్ట్కి అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం కటింగ్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇక్కడ షేప్ బెల్ట్కి ముందు వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది కదా. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా షేప్ బెల్ట్కి యాడ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు క్లాత్ ఏదైనా ఎక్స్ట్రా ఉంది, షేప్ బెల్ట్ కానీ పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ కానీ, ఆ క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇక్కడ కూడా షేప్ బెల్ట్ కొంచెం ముందుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కడా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి క్రింది వైపున, షేప్ బెల్ట్కి పై వైపున కరువు షేప్ ఉంటుంది. కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నెయిల్తో రబ్ చేసుకొని పై వైపున ఫ్రంట్ పార్ట్కి చివరికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు ఎంత నీట్గా ఉందో. ఇలా రావాలి. ప్రతి దగ్గర చెక్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, రెండో వైపు కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేశాను. మధ్యలో డాట్ ఉంది కదా, అక్కడ క్లాత్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయడం వలన మనకి బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట.
ఇక్కడ పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్ రెడీ అయింది కాబట్టి క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకుంటూ ఇక్కడ హుక్స్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక సైడు హుక్స్ బెల్ట్ని రెడీ చేశాను కదా, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మధ్యలో 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ మీకు క్లాత్ ఉంటే 4 ఇంచెస్ తీసుకోండి. సపోజ్ క్లాత్ లేదు అంటే 3 లేదా 3.5 ఇంచెస్కి తీసుకొని మధ్యలో లైనింగ్ క్లాత్ ఖచ్చితంగా 2 ఇంచెస్ ఉండాలి. ఆ క్లాత్ని లోపల ప్లేస్ చేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. కాజా బెల్ట్ కరెక్ట్గా 2 ఇంచెస్ ఉండాలన్నమాట. పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కాజా బెల్ట్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ టర్న్ చేసి మనకి బయటికి కాజా బెల్ట్ క్లాత్ వస్తుంది కదా, ఈ క్లాత్ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలన్నమాట. ఆ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి చివరికి ఒక స్టిచ్ వేసుకొని ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో రెండవ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్ వేయడం వలన మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకుంటామన్నమాట. ఇలా థ్రెడ్స్ని కట్ చేసి ఇప్పుడే పై వైపున క్లాత్ని కట్ చేయొద్దు, ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఎంత క్లాత్ అయితే ఎక్కువ ఉందో ఆ క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ హైట్ని చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఉందో. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు అనిపించింది అంటే పై వైపున కొంచెం హుక్స్ బెల్ట్ సైడ్ కట్ చేసేయండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా వచ్చేలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ అయితే. నెక్స్ట్ హ్యాండ్స్ని రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ లూజ్ను కూడా మార్క్ చేసుకోవాలి. రాంగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసి hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసేటప్పుడు ఒక్క పాయింట్ లూజ్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మనకు వచ్చింది liningblouse కాదు కదా, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కొంచెం లూజింగ్ ఇవ్వండి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ జాయింట్స్ అయితే వేసేసుకున్నాను. ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది ఒక్క హ్యాండ్కి. ఆ విధంగా మనం కట్ చేసాం కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. మీరు అడుగుతూ ఉన్నారు కదా, మేము ఎంత ట్రై చేసినా పైపింగ్ మాకు నీట్గా రావట్లేదు అని. మీరు పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు 12వ నంబర్ థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ పక్కనే మీకు స్టిచ్ రావాలి అంటే మిషన్ పాదాన్ని మన సిజర్స్తో మీకు ఏ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అయితే రైట్ సైడ్, మీ చేతి వీలును బట్టి ఎడమ చేతి వైపుకు కానీ కుడి చేతి వైపుకు కానీ సిజర్స్తో పాదాన్ని మనం టచ్ చేసినప్పుడు మీకు పాదం కొంచెం మూవ్ అవుతుందన్నమాట. అప్పుడు కరెక్ట్గా 12వ నంబర్ థ్రెడ్ పట్టేంత గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడు ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేయడం వలన ఈ లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వస్తుందన్నమాట. ఇలా టర్న్ చేసుకొని పైపింగ్ పక్కనే చివరికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా, నేను నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎంత నీట్గా స్టిచ్ వేశానో. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి పైపింగ్ని స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ అయితే స్టిచ్ వేసాను. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా రావాలన్నమాట. నార్మల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రావాలి. థ్రెడ్ పైకి అస్సలు మిషన్ అనేది వెళ్ళకూడదు అనమాట. ఈ టిప్ని ఫాలో అవ్వండి. హ్యాండ్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ ఇలా ఎదురెదురుగా రావాలి. సైడ్ జాయింట్ వైపు ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు అనిపించింది అనుకోండి, ఇక్కడే కట్ చేసేయండి. లేదంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేశాక హెచ్చు తగ్గులు వస్తుందన్నమాట. ఇలా హ్యాండ్స్ అయితే రెడీ అయ్యాయి కదా. Next back part, front part హ్యాండ్స్ని ready చేశాం కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ పై వైపున ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ ఉందా లేదా చూసుకోవాలి. లోతు తీసిన సైడ్ ఇలా కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఇక్కడే చెక్ చేసుకోవాలి. మీరు సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు చెక్ చేసుకున్నారనుకోండి, సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు అస్సలు రాదు. చూసారా, లోతు తీసిన సైడ్ ఇలా కరెక్ట్గా రావాలి. అలాగే మనకి సైడ్ జాయింట్ వైపు క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ మీకు హెచ్చు తగ్గులు క్లాత్ ఉంది అని అంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని ఇక్కడే కట్ చేసేయండి. లేదంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్కి ఎక్కువ తక్కువలైనా వస్తాయి, లేదా ప్లస్ గుర్తు రాదు. సైడ్ జాయింట్ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి స్టిచ్ చేసేటప్పుడే ఇలాంటి టిప్స్ని పాటించారనుకోండి, సైడ్ జాయింట్ చాలా నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ ఈ షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా రెండు వైపులా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువలు ఉంది క్లాత్ ఇక్కడ అనిపిస్తే కట్ చేసేయండి. లేదంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక ఇక్కడ ఫినిషింగ్ అంత నీట్గా రాదనమాట. కాబట్టి మనం స్టిచ్ చేసేటప్పుడే ప్రతి స్టెప్ ఈ విధంగా మనం చెక్ చేసుకొని బ్లౌజ్ని స్టిచ్ వేసుకుంటూ వచ్చారు అంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. Back side front side round neck కాబట్టి నేను క్రాస్ పీస్ తీసుకున్నాను. క్రాస్ పీస్ వెడల్పు 1.5 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకొని ఇక్కడ పైపింగ్ క్లాత్ని ముందుగానే రెడీ చేశాను కదా, cross piece right side piping క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ రెడీ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ని రెడీ చేసేటప్పుడే మనకి హ్యాండ్స్కి ఎంత కావాలి, అలాగే ఫ్రంట్ సైడ్ నెక్ ఉంది కదా, హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఎంత క్లాత్ అయితే ఉందో అంత పొడవుకి పైపింగ్ క్లాత్ని క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ని రెడీ చేసేటప్పుడు ప్రతి పీస్ ఖచ్చితంగా 1.5 ఇంచెస్ వెడల్పు ఉండాలి. పొడవు వచ్చేసి హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్కి ఒక 3 లేదా 4 ఇంచెస్ ఎక్కువ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం తీసుకున్న పైపింగ్ క్లాత్ క్రాస్ పీస్, మనం తీసుకున్నది క్రాస్ పీస్ కాబట్టి ఎక్కడా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇక్కడ పైపింగ్ థ్రెడ్ని రెడీ చేశాను కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా పావించే ఉండాలి, ఎక్కువ తక్కువలు అస్సలు ఉండకూడదు అనమాట. ఏ మాత్రం ఎక్కువ ఉంది అని అంటే పైపింగ్ అనేది నీట్గా రాదు, ఖర్చు ఎక్కువ అయిపోయి ఇక్కడ నెక్ షేప్ అవుట్ అయిపోతుంది, అలాగే బ్రాడ్ కూడా అవుతుందన్నమాట. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా రావాలి అంటే ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేశాను కదా, ఈ పైపింగ్ క్లాత్ని ఇలా రాంగ్ సైడ్కి మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ క్లాత్ ఏమో రైట్ సైడ్, కానీ ఈ పైపింగ్ క్లాత్ ఏమో రాంగ్ సైడ్కి మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ నేను పావించి ఖర్చుకి ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసాను కదా, ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి నీట్గా పావించిని మెయింటైన్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేయాలి. పావించి మాత్రమే బ్లౌజ్ క్లాత్ ఖర్చుని తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తీసుకున్నారనుకోండి, నెక్ బ్రాడ్ అయిపోతుంది, షేప్ అవుట్ అయిపోతుంది. ఒక సైడ్ నెక్ ఏమో రౌండ్ వస్తుంది, సెకండ్ సైడ్ నెక్ ఏమో వి షేప్ వస్తుంది అనమాట. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు అడుగుతూ ఉన్నారు కదా, నెక్ షేప్ అవుట్ అయిపోతుంది, రౌండ్ నెక్ కాకుండా వీ నెక్ అయిపోతుంది అని. మీరు మెడ పీస్ని కానీ ఇలా పైపింగ్ని కానీ స్టిచ్ చేసేటప్పుడు మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేసేయాలి, గబగబా అయిపోవాలి అన్నట్టు స్టిచ్ చేశారు అంటే బ్లౌజ్ ఫినిషింగ్ అలాగే ఉంటుంది, ఫిట్టింగ్ కూడా అంతే అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేయడం నేర్చుకోండి. ఫాస్ట్గా స్టిచ్ చేయడం కాదు, మనం ఎంత నీట్గా బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నామో అనేది ఇంపార్టెంట్. మీరు ఎంత నీట్గా బ్లౌజ్ని స్టిచ్ చేస్తారో ఫిట్టింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి. ఏ మాత్రం గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వండి. అప్పుడే నెక్ దగ్గర పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా నెయిల్తో ఈ మెడ పీస్నంతా నీట్గా రబ్ చేసుకోవాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. పావించి ఖర్చును మాత్రమే తీసుకున్నాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు పావించికే బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇలా స్టిచ్ వేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పావించి ఖర్చే బ్యాక్ సైడ్కి నీట్గా వెళ్తుంది. హెమ్మింగ్ వేసినప్పుడు కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి మాత్రమే ఉంటుందన్నమాట. ఆ హెమ్మింగ్ కుట్టు కూడా నీట్గా ఉంటుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఏ మాత్రం గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రాస్ పీస్ కాబట్టి మీరు గట్టిగా లాగారనుకోండి భుజాలు జారిపోతాయి. అలాగే నెక్ దగ్గర లూజ్ లూజ్గా పైకి లేచినట్టుగా కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది బ్యాక్ సైడ్, ఆ క్లాత్ని కట్ చేసేయండి. లేదంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నెక్ దగ్గర ఎత్తుగా ఉంటుంది, కంఫర్ట్గా ఉండదు, గుచ్చుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల పావించి ఖర్చుని ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే మనం వేసే కుట్టు రావాలి, ఎక్కడ లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి క్లాత్ని ఇలా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అంతా నీట్గా కట్ చేసేయండి. ఫస్ట్ నుంచి చివరి వరకు చూసారా పావించి క్లాత్ ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి. పైపింగ్ చూసారా ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఆ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేసుకున్నారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది బాడీకి అస్సలు టచ్ అవ్వదు, చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఇలా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. పైపింగ్ బయటికి కనిపిస్తూ స్టిచ్ చేశారనుకోండి, కొందరికి మన లేడీస్లో కొంతమందికి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అలాంటి వాళ్ళకి రెడ్డిష్ అయిపోతుంది అనమాట. మీరు ఎంత కాస్ట్లీ పైపింగ్ క్లాత్ తీసుకున్నా కూడా స్కిన్ కొంచెం రెడ్డిష్ అవుతుంది ఈ సమ్మర్లో. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా పైపింగ్ని ఇలా కాటన్ క్లాత్ బాడీకి టచ్ అయ్యేలా స్టిచ్ చేశారు అంటే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది.
బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, నాకు రెండు టక్స్ పాయింట్స్ ఎంత నీట్గా మ్యాచ్ అయ్యాయో. అందువల్ల హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు తగ్గిస్తే ఇలా నీట్గా టక్స్ పాయింట్స్ రెండు మ్యాచ్ అవుతాయి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో రెండు వైపులా. ఇలా ఒక కుట్టు వేశాను కదా, ఇదే కుట్టు పైన రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్స్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే మీకు చంక దగ్గర కానీ హ్యాండ్ దగ్గర టైట్ కానీ లూజ్ కానీ అవుతుందన్నమాట. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, నెయిల్తో నీట్గా ఇలా పై వైపున రబ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ని యాడ్ చేసుకుందాం. లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయ్యాయి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి back part front part loose ఉంది కదా, ఆ లూజ్ వరకు స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున మనకి సైడ్ జాయింట్ దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, అక్కడ ఇలా ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, ఇప్పటికీ అలాగే కంటిన్యూ అవుతున్నాను. మీరు ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయినా నడుం లూజ్ వరకు స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నాకు ఇలా అలవాటు అయిపోయింది, ఇలాగే స్టిచ్ వేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ప్లస్ గుర్తు రావాలి అంతే, ఓకేనా. అలాగే ఫిట్టింగ్ కూడా నీట్గా రావాలి. Back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోండి. ఈ కుట్టు పక్కనే రెండు కుట్లు వేసుకున్నారు అంటే మనకి సైడ్ జాయింట్ నీట్గా ఉంటుంది. 3 స్టిచ్చెస్తో నీట్గా రెడీ అవుతుంది అనమాట. నేను సైడ్ జాయింట్ చివరికి 2 ఇంచెస్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చు కావాలి అంటే ఉంచేయండి, లేదు నీట్గా బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉండాలి, నీట్గా ఉండాలి అంటే కొంచెం ట్రిమ్ చేసి చివరికి ఒక స్టిచ్ అయినా వేసుకోండి. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదా మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మెడ పీస్ కోసం స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగులుతుంది కదా, ఆ క్లాత్నైనా ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే అన్ని బ్లౌజెస్ ఒకే విధంగా ఉండవు, కొన్ని క్లోత్స్ వచ్చేసి మనకి బాడీకి టచ్ అయితే ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం రఫ్ క్లాత్ ఉంటాయి, అలాంటి వాటికి ఖచ్చితంగా మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అంటే మీరు ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట.
నేనైతే ఓవర్లాక్ వేస్తాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఒక పావు ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో? సైడ్ జాయింట్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. ఇలా స్టిచ్ వేశారు అంటే ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు వైపులా మనం సైడ్ జాయింట్ని స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే హ్యాండ్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని స్టిచ్ వేశాను. ఇక్కడ రెండో డాట్ చూసారా ఇలా నీట్గా రావాలి. షేప్ బెల్ట్ పొట్ట మీదికి రాకుండా ఇలా నీట్గా స్టిచ్ అయితే వేశాను. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. హెమ్మింగ్ వేశాక ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది ఇలా నీట్గా రావాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో ఒకే కస్టమర్కి నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా స్టిచ్ వేశాను. గ్రీన్ బ్లౌజ్కి గోల్డ్ కలర్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. వైట్ కలర్ అంటే హాఫ్ వైట్ కలర్ శారీకి కేరళ శారీ, ఈ శారీకి గోల్డ్ కలర్ మ్యాచ్ అవుతుంది కదా, అందువల్ల గోల్డ్ కలర్తోనే పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేశాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.